బేబీ కలర్ గురించి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు కదా. అరే వాళ్ళ బాబు వైట్గా ఉన్నాడు, వీళ్ళ బాబు వైట్గా.
Audio Jungle.
Hey guys, ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నా. నేను కూడా చాలా చాలా బాగున్నాను. అయితే ఈరోజు నేను మా వాడికి ఏం యూస్ చేస్తాను, ఎలాంటి products యూస్ చేస్తాను అనేది చెప్పాలనుకుంటున్నా, మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో చెప్పే ముందు చిన్న డిస్క్లైమర్ అనమాట. డిస్క్లైమర్ అంటే ఓ ఏదో పెద్దదని కాదు, అయితే నేను యూస్ చేసే products అనమాట. మీరు ఏదో వెంటనే వెళ్ళి తెచ్చేసుకొని యూస్ చేసేయండి అని చెప్పను, ఎందుకంటే ఒక్కో బేబీ స్కిన్ ఒక్కోలా ఉంటుంది. సో మీరైతే ముందు నుంచి ఏం యూస్ చేస్తున్నారో అదే యూస్ చేయండి. నేను ఏం యూస్ చేస్తున్నాను అనేది మాత్రం చెప్తాను. కాకపోతే మీరు యూస్ చేసే ప్రోడక్ట్స్లో పీహెచ్ వాల్యూస్ చూసుకొని యూస్ చేయండి, అంతే చాలు. ఇంకా ఫస్ట్గా అయితే ఆయిల్, నేను మసాజ్ కోసం ఏ ఆయిల్ యూస్ చేస్తానో అనేది చెప్తాను. ఫస్ట్ అనమాట కోకోనట్ పారాసెటమాల్ అనమాట. ఇక్కడ చూసారు కదా, hundred percent pure coconut oil అని ఉంది. తప్పకుండా నేనైతే ఇదే యూస్ చేస్తా, అలానే మిమ్మల్ని యూస్ చేయండి అని చెప్పను. సో మసాజ్ కోసం అయితే నేను బై బర్త్ ఇదే యూస్ చేస్తున్నాను మా వాడి కోసం. స్నానం చేసే ముందు దీంతో బాగా మసాజ్ చేసి స్నానం చేయడం వల్ల బాగా నిద్రపోతారనమాట. అలానే బ్లడ్ సర్క్యులేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇమ్యూని సిస్టమ్, కోల్డ్ కాఫ్ అనమాట ఎక్కువగా ఉంటుంటుంది కదా చిన్నపిల్లల్లో, బాగా యూజ్ అవుతుంది. ఇమ్యూని సిస్టమ్ బాగా డెవలప్ అవుతుంది అనమాట కోకోనట్ ఆయిల్తో బాగా మసాజ్ చేయడం వల్ల. సో తప్పకుండా మీరు వీలైతే యూజ్ చేయండి కోకోనట్ ఆయిలే. నేనైతే తప్పకుండా యూజ్ చేయండి అని చెప్పను, నేను చేసేదైతే ఇదే. నెక్స్ట్ అనమాట పౌడర్ విషయంకి వస్తే జాన్సన్స్ బేబీ యూజ్ చేస్తానన్నమాట. జాన్సన్స్ బేబీ ఇది నాకు చాలా ఇష్టం, కెమికల్ ఫ్రీ, అలానే ఇంకా చాలా బెనిఫిట్స్ ఉంటాయి, న్యాచురల్గా అనిపిస్తుంటుంది. ఇరిటేషన్ లాంటిది ఏమీ బేబీకి అనిపించదు, ఇంగ్రీడియంట్స్ కూడా యూజ్ చేయరు దీనికి. సో నేను ఎక్కువగా దీనికే ప్రిఫరెన్స్ ఇస్తానన్నమాట. ఫస్ట్ నుంచి నేను జాన్సన్స్ బేబీనే యూజ్ చేస్తా. అప్పుడప్పుడు ర్యాషెస్ లాంటివి ఏమైనా వస్తే హిమాలయ యూజ్ చేస్తాను అనమాట. ఇదైతే మా వాడు పైన పీకేశాడు, ఇదే కాదు అసలు ఏమీ ఉంచడనమాట, మొత్తం పీకి పడేస్తాడు అంతే. అప్పుడప్పుడు హిమాలయ యూస్ చేస్తుంటాను, యూస్ చేయను. ఇది కూడా ఏదైనా టైమింగ్స్ అనమాట, ఎక్కువగా అయితే యూస్ చేయను. ఎక్కువగా నేను క్రీమ్ యూస్ చేస్తుంటాను అనమాట. ఇదే అది బేబీ క్రీము. ఇది కూడా జాన్సన్స్లోనే తీసుకున్నాను, ఎందుకంటే products అన్నీ వేరు వేరు తీసుకునే కంటే మొత్తం ఒకటే తీసుకోవడం మంచిది కదా, అలా అని చెప్పి యూస్ చేస్తుంటాను అనమాట. అందులో పారాబెన్స్ కానీ అలానే పీహెచ్ థలైట్స్ కానీ ఏం యాడ్ చేయరు, చాలా బెస్ట్. ఎప్పుడైనా మనము baby products తీసుకుంటే పీహెచ్ వాల్యూస్ని చూసుకునే ఫస్ట్ తీసుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, చామోమైల్ ఎక్స్ట్రాక్ట్స్ మాయిశ్చరైజింగ్గా ఉంటుంది అనమాట. ఈ క్రీమ్ యూస్ చేయడం వల్ల మా వాడికి అయితే బాగా యూజ్ అవుతుంది ఇది.
స్నానం చేసిన వెంటనే ఫస్ట్ బాడీ మొత్తం మాయిశ్చరైజర్ అప్లై చేసేస్తాను, ఆ తర్వాత ఏదైనా సరే. సో నాకైతే ఇది చాలా బాగా నచ్చింది, నా ఫేవరెట్, మా వాడికి కూడా ఫేవరెట్ ఇదే. నెక్స్ట్ సోప్ విషయంకి వస్తే సోప్ కూడా నేను జాన్సన్స్లోనే యూస్ చేస్తుంటాను. ఫ్రీ కెమికల్, అలానే ఎలాంటి ఇంగ్రీడియంట్స్ యూస్ చేయరు. ఈ సోప్స్ యూస్ చేయడం వల్ల కూడా చాలా బాగుంటుంది. సో మీరు ఒకసారి ఎప్పుడైనా యూస్ చేయాలనుకుంటే మాత్రం మీరు ఫస్ట్ చూసుకోండి మీ బేబీ స్కిన్కి పడుతుందా లేదా అనేది. మా బా మా బాబుకి అయితే ఇది చాలా బాగుంటుంది, నేను ఫస్ట్ నుంచి యూస్ చేస్తున్నాను. స్కిన్ హెల్తీగా ఉంటుంది, అలానే స్మూత్గా సాఫ్ట్గా అనిపిస్తుంది అనమాట దీంతో స్నానం చేసాక. సో అలా అని చెప్పి నేను ఇదే ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. షాంపూ విషయానికి వస్తే షాంపూ కూడా నేను జాన్సన్స్లోనే తీసుకు, ఇది కోకోనట్తో తయారు చేస్తారు, ఫ్రీ కెమికల్ అనమాట. ఇది యూస్ చేయడం వల్ల మా బాబుకి హెయిర్ మంచి హెల్తీగా ఉంటుంది. సో బాడీ వాషే కాదు, హెయిర్ వాష్ కూడా చూసుకోవాలి కదా. సో నేను అలా అని చెప్పి జాన్సన్స్లోనే వాడతాను. ఇదంతా నేను పీడియాట్రిషియన్ సజెషన్తోనే తీసుకున్నాను. సో ఇవన్నమాట మేము యూస్ చేసేది. అంతకుమించి నేను ఏం యూస్ చేయను, ఇవే యూస్ చేస్తానన్నమాట. ఇంకా వెట్ వైప్స్కి వస్తే వెట్ వైప్స్ నేను ఎక్కువగా అలోవెరా ప్రిఫర్ చేస్తుంటాను. ఇదిగో చూసారు కదా, చాలా ఫ్రెష్ అనిపిస్తుంది, మంచి రిఫ్రెష్ వస్తుంది అనమాట. అలా అని చెప్పి నేను ఇదే ఎక్కువగా యూస్ చేస్తాను. ఎందుకంటే టాయిలెట్ అది వెళ్తుంటారు, బాత్రూమ్కి వెళ్తుంటారు, వెళ్ళిన ప్రతిసారి స్నానం చేయడం, ఆడుకుంటారు చెత్తలోన, అదంతా మనం ప్రతిసారి స్నానం చేయలేం కదా డైపర్ చేంజ్ చేసినప్పుడైనా సరే. అలాంటప్పుడు వెట్ వైప్స్ యూజ్ చేసుకుంటాను అనమాట. నేను డైలీ వన్ టైమే స్నానం చేస్తా, ఎక్కువైతే చేయను. వీడికి అసలే కోల్డ్ కాఫ్ బాగా ఉంటుంది, అలా అని చెప్పి నేను ఎక్కువ స్నానం చేయను. డే వన్ డేలో వన్ టైం మాత్రమే స్నానం చేస్తా. నెక్స్ట్ ప్రతిదానికి వెట్ వైప్ యూజ్ చేస్తుంటాను. అలానే ఎక్కువ ఏం యూజ్ చేయను, కానీ వెట్ వైప్ మంచి రిఫ్రెష్ ఇస్తుంది. అలా అని చెప్పి నేను ఎక్కువగా అలోవెరా అలోవెరా ఎక్కువగా ప్రిఫర్ చేస్తానన్నమాట. సో ఇదనమాట, ఇదే నేను యూజ్ చేసే baby products. ఇంకా బ్రష్ విషయంకి వస్తే సిలికాన్ బ్రష్ అనమాట, ఇది యూజ్ చేస్తా. ఇది మా వాడికి భలే ఇష్టం, ఊరికూరికి నోట్లో పెట్టేసుకుంటుంటాడు. సో ఇదే ఇదే నేను ఎక్కువగా యూజ్ చేస్తా బ్రష్, సిలికాన్ చాలా బాగుంది, స్పాంజీ స్పాంజీగా. ఇదనమాట నేను యూజ్ చేసే products మా వాడి కోసం. ఇంకా మెయిన్లీ మస్ట్ అండ్ షుడ్గా ఒకటి యూజ్ చేస్తాను, అదేంటి అనేది లాస్ట్ బట్ not least చూపించేస్తాను. చూసారు కదా, ఇంకా ఇది కూడా మొత్తం పీకి పడేస్తున్నాడులేండి ఎటుదటు.
సో ఇదే ఇదనమాట మస్టర్డ్ ఆయిల్, అందరికీ తెలిసే ఉంటుంది కదా. అది ఏమంటారంటే ఆవ నూనె, ఆవాలతో చేస్తారు కదా ఆవ నూనె. ఇది మా వాడికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకు ఇలా అంటున్నానంటే పుట్టిన నుంచి మా వాడు పుట్టడంలోనే వింటర్లో పుట్టాడనమాట. అప్పటి నుంచి ఈ ఆయిల్నే బాగా యూజ్ చేస్తాం. వీలైతే హీట్ చేసి యూజ్ చేస్తే ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది. వల్ల బాగా నిద్రపోతాడు, కోల్డ్ కాఫ్ మంచి రిలీఫ్ ఇస్తుంది అనమాట. సో బాగా వర్క్ అయింది అనిపించింది. ఇప్పుడు కూడా నేను ఇదే మా వాడికి యూజ్ చేస్తుంటాను మస్టర్డ్ ఆయిల్. నాకైతే ఇది చాలా ఇష్టం, చాలా యూజ్ అయ్యిందనే చెప్తాను దీని గురించి. ఇంతలా చెప్తున్నానంటే మీకు అర్థమై ఉంటుంది ఇది నాకు ఎంతలా యూజ్ అయ్యింది అనేది. చాలా సఫర్ అవుతుంటాడు కోల్డ్ వచ్చినా కాఫ్ వచ్చినా, చెప్పుకోలేరు కదా వాళ్ళు ఎలాంటి పెయిన్ వచ్చినా. సో నేను ఇది యూజ్ చేస్తుంటాను. అలానే బేబీ రబ్ యూజ్ చేస్తాను. ఇంకా baby products అంటే ఓ ఏవేవో యూజ్ చేసే అక్కర్లేదు, ఈ మాత్రం చాలు. కానీ ఏ ఏం యూజ్ చేయాలో ఏ బ్రాండ్ తీసుకోవాలనేది అది మీ ఇష్టం. సో బాయ్స్కి అయితే ఇంకా ఇవి కూడా పెద్ద అయ్యాక ఉండవేమో, గర్ల్స్కి అయితే ఏవేవో యూజ్ చేస్తుంటాం, కానీ బాయ్స్కి అయితే ఇవి కూడా ఉండాల్సిన అవసరం ఉండదు. ఇంకా బేబీ కలర్ గురించి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు కదా. అరే వాళ్ళ బాబు వైట్గా ఉన్నాడు, వీళ్ళ బాబు వైట్గా ఉన్నాడు, మా బాబు వచ్చేసరికి చాలా బ్లాక్ ఉన్నాడు, కలర్ బాగాలేడు, అది ఇది అంటుంటారు కదా. ఇంకా బయట వాళ్ళు ఏవేవో అంటుంటే మనం కూడా లోపల లోపల చాలా సఫర్ అయిపోతుంటాం. ఇదంతా వద్దండి. మదర్గా నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, వాళ్ళు ఏమనుకుంటున్నారు వీళ్ళు ఏమనుకుంటున్నారు అనేది పక్కన పెడితే, వాళ్ళు మన బేబీ అండి, మనకు పుట్టారు. సో అది మన మన ఇదనమాట. కాబట్టి colour not important, talent important, ఏమంటారు? సో బేబీ మీ మీ బేబీ మీ ఇష్టం, అది ఎవరో ఏదో అనుకుంటున్నారని చెప్పేసి మీ బేబీ గురించి మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఇంకో విషయం ఏంటంటే, ఫస్ట్ త్రీ మంత్స్లో బే బై బర్త్ ఫస్ట్ త్రీ మంత్స్లో బేబీ త్రీ కలర్స్ చేంజ్ అవుతారనమాట. దీనికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఆఫ్టర్ సిక్స్ మంత్స్ లేదా త్రీ మంత్స్ తర్వాత ఒరిజినల్ కలర్కి అయితే వస్తారు. మావాడు కూడా ఫస్ట్ త్రీ మంత్స్ కొంచెం చామల చాయిగా ఉండేవాడు అనమాట. ఇప్పుడు పర్లేదు బాగానే ఉన్నాడు. అలా అని చెప్పి నేను ఎప్పుడు కలర్ గురించి బాధపడలేదు, ఎందుకంటే అది జీన్స్, మదరు మన పేరెంట్స్ ఎలా ఉంటే అలానే ఉంటారు, దానికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. హెల్త్ ముఖ్యం, హెల్త్ బాగుంటే అంత బాగున్నట్లే. సో గైస్, నేను చెప్పింది మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. వాళ్ళు ఏమనుకుంటున్నారా వీళ్ళు ఏమనుకుంటున్నారా అనేది మనకి ఇంపార్టెంట్ కాదు, మన పిల్లలు మన బాధ్యత అనమాట. సో గైస్ ఓకే, ఇంకా ఏమైనా చెప్పడం మర్చిపోయినా ఏమో, ఇదే నేనైతే చెప్పాలనుకున్నాను.